ఆనందభరితనై ప్రియ యేసు సరసనే పరవశించెదను.
పరవశించెదను
ఆనంద భరితుడనై ప్రియ యేసు సరసనే పరవశి నేను యేసుని చూచే సమయం బహు సమీపమాయనే.
సరసనే పరవశించెదను.
రారాజు నా యేసుతో వెయ్యేండ్లు పాలింతును. రారాజు నా యేసుతో వెయ్యేండ్లు పాలింతును. గొర్రె పిల్ల సింహము ఒక చో
ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినము మేలన్నారు. ఇంకనూ బ్రతుకుచున్న వారి కంటే ఇంతకు ముందు కాలము చేసిన వారే ధన్యులు అన్నారు. అయ్యా మా తండ్రి, మీతో ఈ లోక యాత్రను ముగించడానికి కుమారుడికి మీరు ఇచ్చిన ఈ కృపకై స్తోత్రాలు.
వాడిపోవును, వాడి వాడి పువ్వలే వాడిపోవును, వాడి జీవితం మహిమాన మహాశ్చర్య మహిమానంద మహాశ్చర్య.
తండ్రి, ఈ భూస్థాపన కార్యక్రమం అంతా అద్భుతకరంగా జరిగించండి నా తండ్రి రాజా. నా కుటుంబాన్ని ఓదార్చే దేవుడు నువ్వే నాయన. చెదిరిపోయిన గుండెలని సరిచేసే దేవుడు నువ్వే నా తండ్రి దేవా. రీఖాబారా బిడ్డను దీవించి బిడ్డలు ఆయన భూస్థాపన కార్యక్రమం అంతట్లో అద్భుతకరంగా జరిగించండి. మీరు ఈ కార్యం జరిగించండి. యేసునామమున అడుగుతున్నాను తండ్రి.
పాస్టర్ గారు మరణాన్ని గురించి రెండు మాటలు చెప్తారు మన ధైర్యం కోసం. దైవజనులు రెవరెండ్ శామ్యూల్ గారు.
కీర్తనలు తొంభైవ కీర్తన మొదటి ఐదు వాక్య భాగాలు చదువుకుందాం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగయుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నువ్వు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి, రాత్రి అందరి ఒక జాము వలె ఉన్నవి. వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు. ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు. ప్రియులారా, చదవబడిన దేవుని వాక్యం రాజ్యము యొక్క ప్రవేశం, ఈ రెండు సందర్భాలు దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది.
ఈ లోకములో పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు ఈ లోక యాత్రని ముగించవలసిందే. కాకపోతే ఒకరు ముందు, ఒకరు వెనుక, వారి వారి వరుసలో ఈ లోకాన్ని అందరూ విడవలసిందే. విచారం ఏంటంటే మరి యవన జీవితంలో తేజ మనందరిని విడిచి మరి లోకయాత్ర ముగించి మనకంటే ముందుగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ తేజ విషయంలో పాస్టర్ గారు చెప్పిన మాట, బాప్తీసం తీసుకున్నాడు అని, అది చాలా సంతోషదాయకమైన విషయం. మరి దేవుని రాజ్యములో దేవునితో ఉండే భాగ్యం దేవుడు తేజకు అనుగ్రహించాడు. అందుకే బైబిల్ సెలవిస్తుంది ఐదో వచనంలో, నిద్రింతురు చిగురింతురు అనే మాట. ఈ లోకములో నిద్ర, పరలోకములో చిగురించే ఆత్మీయ అనుభవం. మరి ఒక శుభప్రదమైన నిరీక్షణలో ఒకరోజు ప్రభు రాకడలో ప్రభువుతో మనందరం మరి తేజాను కూడా ముఖదర్శనం చేసుకునే భాగ్యాన్ని, సాల్మాన్ రాజు సాల్మాన్ రాజుని మరి మనం ముఖదర్శనం చేసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి బలపరిచి నడిపించినట్లు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మరి దైవజనులు చెప్పారు కదా, మరి నిద్రించిన వారిని గురించి మనం దుఃఖపడటం మంచిది కాదు. తల్లిగా తండ్రి.
స్థిరమైన పునాది నీవో సియోనులో, స్థిరమైన పునాది నీవు, నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు. సియోనులో స్థిరమైన పునాది నీవు. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. Praise the Lord, praise the Lord. చప్పట్లు, చప్పట్లు.
దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ శరీరం మట్టి అయిపోతుంది.